తన ఇంటిని ఆనుకుని ఉన్న తన సొంత స్థలాన్ని ఒక వ్యక్తి దురాక్రమణ చేసి తనను చంపుతానని బెదిరిస్తున్నాడని బడితెల రామయ్య అనే వృద్ధుడు ఒక ప్రకటనలో వాపోయాడు. తాను మంథని మున్సిపల్ పరిధిలోని పోచమ్మవాడలో నివసిస్తున్నానని ఆయన తెలిపారు.
మా మా ఇంటికి దక్షిణము వైపు గల గోడను పైప్ లైన్ అండర్ లైన్ తవ్వి బ్లాస్టింగ్ చేసి బ్లాస్టింగ్ చేసి అండర్ లైన్ పైప్ లైన్ వేసి తర్వాత గోడ కట్టి గేటు పెట్టి స్థలమంతా ఆక్రమించుకొని నన్ను నానా ఇబ్బందులు పెడుతున్నాడు. నేను తట్టుకోలేకపోతున్నాను. పెద్ద మనిషిని, వయోవృద్ధుడిని, ఆపరేషన్ అయిన మనిషిని. తర్వాత నడి పట్టపగటి పన్నెండు గంటలకు నన్ను బజార్లో నిన్ను చంపు మెడలు మీసి చంపుతా అని అన్నాడు. తర్వాత ఆయన భార్య విన్నది. ఆయన భార్య పోగా ఇంటి పక్క ఇంకో ఆమె కూడా విన్నది. తొంభై తొంభై వాళ్ళ వయసులో వృద్ధురాలు కూడా విన్నది. వారు ముక్కు మీద వేలు పెట్టుకున్నారు. అప్పుడు అతను వచ్చి నా కాళ్ళ మీద పడ్డాడు. పోయి దయచేసి శాఖాపరమైన చర్యలు తీసుకొని నన్ను నా యొక్క న్యాయమైన నా కోరిక మళ్ళీ తీరుస్తానని చెప్పేసి మరీ మరీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.